Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములండి. ప్రియమైన వారులారా, బాగున్నారా? మరి నీవు దేవునికి అవసరం. నువ్వు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు అంటే, రండి దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము పదహైదవ వచనాన్ని పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను. పది దినములైన పిమ్మట వారి ముఖములు రాజు భోజనం భుజించు బాలురందరి ముఖము కంటే సౌందర్యముగాను కలగాను కనబడగా, ఈ నలుగురు బాలుర సంగతి ఏమనగా, దేవుడు వారికి జ్ఞానమును సకల శాస్త్ర ప్రావీణ్యతయు వివేచనయు అనుగ్రహించెను. మరియు దానియేలు సకల విధములకు దర్శనములను స్వప్న భావములను గ్రహి గ్రహించు తెలివిగలవాడై ఉండెను. మరి నీవు తెలివిగలవాడిగా ఉండాలి. నువ్వు సకల శాస్త్ర ప్రావీణ్యత కలిగి ఉండాలి. అర్థమైందా? ఈరోజు చాలామంది తల్లిదండ్రులు దేనికి వారికి పనికి రాకపోతే, ప్రభువా మా పిల్లగాన్ని సేవకిస్తామంటారు. అలా కాదు మిత్రులారా, అలా కాదు. దేవుడు జ్ఞానం ఇస్తాడు, మంచిదే. నీకు పనికి రాకపోతే దేవునికి ఇచ్చేది కాదు. నువ్వు దేవునికి ప్రతిష్ఠించాలి. దేవుడు తీసుకుంటాడు, తీసి తర్వాత సంగతి. నువ్వు దేవుని కొరకు ప్రతిష్ఠించాలి. ఎందుకంటే దేవుని పని చేసేవాళ్ళు కావాలి. ఎలా చేసేవాళ్ళు కావాలి? దేవుని నియమం ప్రకారం చేసేవాళ్ళు కావాలి. అర్థమైందా? ఇక్కడున్న ఈ బాలురు, ముఖ్యంగా దానియేలు, రాజు భుజించు భోజనము పానము చే ద్రాక్షరసం పుచ్చుకొనక పుచ్చుకొని తన అపవిత్ర అపవిత్ర పరచు పరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించాడు. తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా, అంటే తను తాను దేవుని కొరకు పవిత్రుడిగా చేసుకుంటూ ఉన్నాడు. అలాంటి వారు కావాలండి దేవునికి. లోకంలో బాగా చెడిపోయి పాడైపోయి, అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాటలు చాలామంది ఇలాంటి ఇలాంటి బోధలు చేస్తూ ఉంటారు. అంటే దేవుడికి ఇలాంటి మంచి ఆత్మీయులు కావాలి, మంచి జ్ఞానవంతులు కావాలి, దేవుని కొరకు తమ జీవితాన్ని పవిత్రపరుచుకున్న వారు కావాలి, ఎక్కడ అపవిత్రత లేకుండా దేవుని కొరకు జీవించే వాళ్ళు కావాలి దేవునికి. మరి మిత్రమా, మరి ఏ ఏ ఆలోచనతో ఉన్నావు? ఓ తల్లిదండ్రులారా, ఏ ఆలోచనతో ఉన్నారు? ఓ సంగమా, ఎలాంటి వారిని దేవుని కొరకు సిద్ధపరుస్తున్నావు? మరి ఈ లోకంలో నిజమే ఎన్నికలేని వారమే, అయోగ్యులమే, తెలివి తక్కువ వారమే, అలానే నేను చెప్పట్లేదు. దేవుడు జ్ఞానం ఇచ్చేవాడు కదా. లోకంలో ఉన్నప్పుడు ఓకే, ఇప్పుడు దేవునిలోనికి వచ్చావు, దేవుడు నీకు జ్ఞానం ఇస్తున్నాడు, దేవుడు నీకు సకల శాస్త్ర ప్రావీణ్యత ఇస్తాడు. ఇంకా చెడిపోతూ ఉంటావా? ఇంకా పాడైపోతూనే ఉంటావా? మరి ఎప్పుడు మరి దేవుని కొరకు బ్రతికేది? ఈ ఈ ఈ యొక్క నలుగురు బాలురు అద్భుతంగా దేవుని కొరకు నిలబడ్డారు. బబులోను నుండి ఇశ్రాయేలు బయటికి రావడానికి కారణం ఈ నలుగురు బాలురే. వారిలో ప్రాముఖ్యంగా దానియేలు. మరి నువ్వు ఒక్కనైనా విడుదల కావడానికి ప్రయత్నించావా? నీ జ్ఞానం ఉపయోగపడిందా? నీ తెలివి ఉపయోగపడిందా? పరలోక రాజ్య మర్మములు నిజంగా దర్శన భావాలు తెలియ తెలియపరుస్తూ వచ్చాడు దానియేలు. ఈరోజు చిన్న విషయం కూడా నీకు తెలియదు. మరి జాగ్రత్త మిత్రమా, జాగ్రత్త. రండి, ఈ సమయంలో దేవుని వాక్యం దగ్గరకు వస్తాం. కీర్తనలు నూట ఇరవై ఒకటో కీర్తన, నూట ఇరవై ఒకటో కీర్తన రండి చదువుకుందాం. అందుకే దానియేలు కూడా తన తుదిశ్వాస వరకు కూడా ఇశ్రాయేలు కాపాడబట్టు కొరకే, ఇశ్రాయేలు రక్షించబట్టు కొరకే ప్రయాసపడ్డాడు. మన దేవుడు కూడా అలాంటి వాడే. నూట ఇరవై ఒకటో మన దేవుడు ఎంతో అద్భుతమైన వాడు. దాని దానియేలు ఒక మానవుడులే కానివ్వండి, దేవుడు నిరంతరం కూడా. రండి, నూట ఇరవై ఒకటో కీర్తన నాలుగో చరణం, ఇశ్రాయేలు కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నిజంగా మనల్ని కాపాడుతున్న దేవుడు, ఆయనకున్న ఒక గొప్ప లక్షణం ఏంటంటే, అంటే దాని అర్థం ఏంటంటే నిరంతరము కూడా ఆయన కాపాడుతూ ఉన్నాడు మనల్ని. నిరంతరము మన ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుని కాపుదల లేకపోతే ఇశ్రాయేలు ఎక్కడున్నారు? దేవుని కాపుదల లేకపోతే యాకోబు ఎక్కడున్నాడు? దేవుని కాపుదల లేకపోతే, ఇలా బైబిల్ గ్రంథంలో చూస్తే దేవుని కాపుదల లేకపోతే సాతాను వచ్చి ఎప్పుడో మింగేస్తాడు. అం అంతే కదండి. తల్లి లేకపోతే కోడి, కోడి కోడి అనే తల్లి లేకపోతే పిల్లలు, కోడి పిల్లలను గద్ద ఊరకనే ఎత్తుకోబోద్ది. తల్లి ఉండబట్టేగా ఎంత కాపుదల, రెక్కల కింద ఎంత జాగ్రత్తగా కాపాడుతుంది. కాబట్టి ప్రేమైన మిత్రులారా, ఇశ్రాయేల్ను కాపాడువాడు. ఆ రోజు ఇశ్రాయేలు ఐగుప్తులోంచి వచ్చేటప్పుడు నిజంగా దేవుని కాపుదల, పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఐగుప్తుల వారిని కాపాడడానికి దేవుడు ఎంతగా ఆదరించినాడు. మనకు ఆ విషయాలు బాగా తెలుసు కదా.
నిజంగా బాబులో నుంచి బయటకు వచ్చేటప్పుడు నిజంగా నూట ఇరవై ఆరో కీర్తనలో నేను చదువుతున్నాను, సియోను నుండి తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలకనిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చే అన్ని జనులను చెప్పుకునిరి, యెహోవా మా కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. అర్థమైందా మిత్రులారా? దేవుడు మన కొరకు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఆయన అలుపెరగక గొప్ప కార్యములు చేసి విడిపించాడు. తన భక్తుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అర్థమైందా? మన ప్రాణాన్ని కాపాడుతూ ఉన్నాడు. ఈరోజు అనారోగ్యంతో బాధపడుతున్నావా? నీ ప్రాణాన్ని ప్రభు కాపాడుతాడు. రక్షణ లేకున్నావా? యేసు ప్రభు రక్తము నీ పాపాన్ని క్షమించి పాపముల చేత అపరాధం చచ్చినావేమో, చచ్చిన స్థితిలో ఉంటే ప్రభు లేపుతాడు. నువ్వే పాపంలో జీవిస్తున్నావో నిన్ను పవిత్రపరచడానికి యేసు రక్తం ఉంది. యేసు ప్రభు రక్తం నీ కొరకు ఉంది మిత్రమా. కాబట్టి గమనించండి, దేవుడు ఆయన లక్షణం ఏంటి అంటే నిరంతరం నీ మీద ఆలోచన కలిగి ఉన్నాడు. నిన్ను కాపాడుటలో ఆయన ప్రణాళిక ఎంత ఉందో తెలుసా? ఎంతమంది చనిపోతున్నారు? మరి మరి నువ్వు అనుకుంటున్నావు, ఎందుకు ప్రభు నాకు ఈ జీవితం, నాకు నాకు ఈ బ్రతికెందుకు, నాకు ఈ జీవితం ఎందుకు, నేను చచ్చిపోతాను, వద్దు ప్రభువా, వద్దయ్యా అని అనుకుంటున్నావు. మరి నిన్ను దేవుడు ఎంత కాపాడుతున్నాడో తెలుసా? ఎంతోమంది ఈరోజు ఎంతోమంది మిత్రులారా బ్రతకాలని ఆశ లేదు, చచ్చిపోదాం అనుకుంటున్నారు. ఈ మాటలు వింటూ నీకు కూడా ఇలాంటి ఆలోచన వస్తూ ఉంటే ప్రభు దగ్గరగా ఆయన నీ ప్రాణాన్ని కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ అపాయం రాకుండా యెహోవా నిన్ను కాపాడుతాడు. నీ జీవితంలో ఎలాంటి దెబ్బలు తగులుతున్నా, పగలు ఎండ దెబ్బ, రాత్రి వెన్నెల దెబ్బ తగులుతున్నా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నా నిన్ను కాపాడువాడు కునుకడు, నీ పాదము త్రొట్టిల్లనీయడు. ఎంత ప్రేమగల దేవుడు. ఒకవేళ నీకు సహాయం కావాలా, యేసు నద్దకురా, యేసు యేసు ప్రభువా నాకు సహాయం చేయండి, నువ్వు ప్రార్థన చేయి. తక్షణమే యేసు ఉన్నాడు, ఆయన నీకు సహాయం చేస్తాడు. నువ్వు మరణ పడక మీద ఉన్నావా, నువ్వు ప్రయాణంలో అపాయంలో ఉన్నావా? ఏదో రకరకాల సమస్యల్లో బాధపడుతున్నావా? ఆర్థిక ఇబ్బందుల, అనారోగ్య సమస్యల, పిల్లల సమస్యల, ఏ సమస్యలు నలిగిపోతున్న నిన్ను కాపాడడానికి, విడిపించడానికి, ఒకవేళ రాత్రులు నిద్ర పట్టక ఎవరికి చెప్పుకోలేక కన్నీళ్ళు కారిపోతూ ఉంటే యేసు ఉన్నాడు. అందరు నిద్రపోవచ్చు కానీ ఆయన నిద్రపోయేవాడు కాదు. పగలంతా వాక్యం చెప్పి రాత్రంతా ప్రార్థన చేశాడు. కనీసం ఒక గంట ప్రార్థన చేయలేం మనం. పగలంతా వాక్యం చెప్పి రాత్రంతా ఏం చేశాడు? ప్రార్థన చేశాడు కన్నీళ్ళతో. మిత్రమా, గమనించు, ఈ యేసు నీకు కాపరి, ఈ యేసు నీ రక్షకుడు, ఈ యేసు నీ ఆదరణకర్త, ఈ యేసు నీ పోషకుడు. అర్థమైందా? ఈయన నీ కాపరిగా ఉంటే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. నీకు లేమేం కలగదు. దిగులు పడమాక, దేవునికి అప్పగించు, నువ్వు ఖాళీ అయిపో. ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కొనుకొడు నిద్రపోడు. దానియేలు జీవితంలో అర్థమైందా? సింహాల గుహలు వేసేశారు. ఇశ్రాయేలును కాపాడు, దానియేలును కాపాడువాడు కొనుకొడు నిద్రపోడు. ఆయన నిద్రపోతాడా? రాజు నిద్రపోయాడు, మరి అందరు నిద్రపోయారు. కానీ ఉదయం కల్లా ఎముకలే మిగలాలి. లేదు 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 లేదు. హనన్యా మిషాయేలు అజర్యాలు అగ్నిగుండంలో ఉన్నారు. మరి ఆయన కునికేవాడా? ఎట్టన బోన్లే అనుకుంటాడా? వారితో కలిసి ఉన్నాడు, నీతో కలిసి ఉంటాడు. నువ్వు ఎక్కడున్నా, ఏ ప ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా నీతో కలిసి ఉంటాడు. ఈయనే నిన్ను కాపాడేవాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నాం. మా జీవితంలో మీరు చేసిన కార్యముల కొరకు స్తోత్రాలు. దయగల దేవ, కృపగల తండ్రి, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నిజమే ప్రభువా, మా కుడి పక్కన నీడగా ఉన్నావు, మమ్మల్ని ఎంతో కాపాడుతున్నావు నాయన. అతని మా జీవితంలో నువ్వు చూపుతున్న కృపలకై స్తోత్రాలు. మా ప్రియులు ఎవరు ఏ ఇబ్బందులో ఉన్నారో వారిని కాపాడుతురండి దేవా నాయనా. ఎంతమంది బాధలో ఉన్నారు ప్రభువా, ఇబ్బందులో ఉన్నారు, వారిని ఓదార్చండి తండ్రి, సహాయం చేయి. ఇంతవరకు నువ్వు చూపిన కృపకై స్తోత్రాలు. మా ప్రియులు అనేకుల జీవితాల్లో నాయన దానియేలును కాపాడలేదా, హనన్యా మిషాయేలు అజర్యాలను కాపాడలేదా, ఎంతమందిని నువ్వు కాపాడలేదు.
నాయన కనికరించండి. మా ప్రియులు కూడా కాపాడుతున్నామని ప్రార్థన చేస్తున్నాం. నాయన చెల్లి మళ్ళీ కుటుంబాన్ని జ్ఞాపం చేసుకో, మీరు ఆ ఫ్యామిలీని జ్ఞాపం చేసుకొని సహాయం చేయండి. నాయన జయరావు గారి కుటుంబాన్ని దీవించండి, కాపాడుతున్నారని. ఈ విధంగా తండ్రి నాయన ఎర్రమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన ప్రార్థనే మా నిరీక్షణాన్ని పెట్టారు పాపం. బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించి సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలందరినీ కూడా కనికరించండి, సహాయం చేయండి. చెల్లి శారా కుటుంబం, మిగతా బిడ్డలందరి కొరకై మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. సందీప్ సందీప్ తమ్ముడు కొరకు ప్రార్థన చేస్తున్నాం, నాయన కనికరించండి. ఈ విధంగా అందరి కొరకై, అందరి క్షేమం కొరకై, సోదరి నీరజ గారి కొరకై, దేవమ్మ గారి కొరకై ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఆయన Hebron లో కూడా సమాధాన సంగతులు ఆయన చూడటానికి కూడా సహాయం చేయండి, కనికరించండి. ఆత్మీయంగా బలపరచండి ఆయన, మరి కనికరించండి. ఎక్కడ కూడా ఆయన నా ప్రభు అల్లరి లేకుండా సహాయం చేయండి. మీరే కనికరించమని ప్రార్థన చేస్తున్నాను. ఇంతవరకు నువ్వు చూపిన కృపకై స్తుతిస్తూ మా ప్రియులందరినీ కూడా మీరు కాపాడుతురమ్మని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.